28వ డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీ నందు 24 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన పార్కును టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. 28వ డివిజన్ అభివృద్ధికి 2 కోట్ల 40 లక్షల రూపాయల నిధులు కేటాయించామని గిరిధర్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, నిరంతరం ప్రజల్లో ఉండే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రజల ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. 26వ డివిజన్లలో 17 ఎకరాల విస్తీర్ణం కలిగి 300 కోట్ల రూపాయల విలువ కలిగిన పార్కు ప్రభుత్వ భూమిని 6 కోట్ల 70 లక్షల రూపాయల వ్యయంతో ప్రహరీ గోడలు నిర్మించి కబ్జాదారుల నుంచి కాపాడామన్నారు. ఈ కార్యక్రమంలో కో క్లస్టర్ ఇన్ఛార్జ్ తిప్పిరెడ్డి మమతారెడ్డి, 28వ డివిజన్ కార్పొరేటర్ చెక్క అహల్య, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
లక్షల రూపాయలతో అన్ని అంగులతో కూడా ఈ పార్కును ప్రారంభించుకోవడం స్థానిక పెద్దలు, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్, మిగతా కూటమి నాయకులందరి సమక్షంలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి పనులు నిరంతరం కూడా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా శంకుస్థాపన, ప్రారంభోత్సవం కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్డు అయినా, డ్రైన్ అయినా, డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఇతర అన్ని విభాగాలు, అన్ని పనులకు సంబంధించి కూడా ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి పనులు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం 8 నెలల కాలంలో కొన్ని కోట్ల రూపాయలతో పనులు. అదేవిధంగా ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ పథకాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు కూడా చాలా వరకు కూడా మొదలు పెడుతుంది. ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి శాసనసభ్యులు 30 లక్షల రూపాయలతో మనం అంతా కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టించిన తర్వాత నిన్నటి రోజున 2370 మొక్కల్ని, 2370 మొక్కల్ని కార్పొరేషన్ చరిత్రలో ఏ రోజు లేని విధంగా అన్ని దగ్గరలో కూడా 35 పార్కులు, 17.5 ఎకరా, 6 కోట్ల 70 లక్షల రూపాయలతో కాంపౌండ్ వాళ్ళు కట్టించి నిన్నటి రోజున రీప్లాంటేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పిలిపించారో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ద్వారా ఆ కార్యక్రమాన్ని తీసుకుని 35 లక్షల రూపాయలతో ప్రత్యేకంగా కడవ నుంచి మొక్కలు తెచ్చి దాన్ని కూడా వేయడం జరుగుతుంది. ఏదైతే కార్పొరేషన్ డబ్బులతో 6 కోట్ల 70 లక్షల రూపాయలతో 17.5 అన్యాక్రాంతం, 17.5 ఎకరా అన్యాక్రాంతం కాకుండా చూసినామో బహిరంగ మార్కెట్లో వాటి విలువ 300 కోట్లకు పైగా స్థలాలని మనం కబ్జాదారుల నుంచి కాపాడడం కూడా జరిగింది. ఇంకా కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం చాలా పెద్ద నియోజకవర్గం. నిరంతరం కూడా డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది, నిరంతరం కూడా ఎక్స్టెన్షన్ అవుతూ ఉంటుంది.
డిపో హౌసింగ్ బోర్డ్ పార్క్లో ఈరోజు రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. ఈ డివిజన్లో జరిగిన అన్ని ఇప్పుడు 4 పార్కులు పూర్తి స్థాయిలో కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ 4 పార్కులు కోటంరెడ్డి బ్రదర్స్ చేతనే ప్రారంభించుకోవడం అదొక శుభపరిణామం. ఇంకా ఒక పార్కు మిగిలి ఉంది. త్వరలో దానికి సంబంధించి 25 లక్షలు ఎన్క్యాప్ కింద పెట్టున్నారు. అది కూడా త్వరలో కంప్లీట్ అవుతుంది. చాలా ఆనందంగా ఉంది. ప్రజలకు మేము ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ ప్రజాసేవకే మేము ప్రతి చిన్న విషయంలో ఇటు వాటర్ కానీ, శానిటేషన్ కానీ, లైట్స్ విషయంలో కానీ వారికి అందుబాటులో ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి సంబంధించిన పనుల్ని చేయడమే కాకుండా ప్రత్యేక శ్రద్ధ పార్కుల మీద పెట్టడం అంటూ జరిగింది. ఈ డివిజన్లో ఉన్న పార్కులు అన్నింటినీ మా చేతుల గుండా జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అటు ఏ ప్రభుత్వంలో ఉన్నా కానీ మేము దీన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడం ఈ డివిజన్లో చాలా మంచి శుభపరిణామం. అదే కాకుండా భగవంతుడి సేవ శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని ఈ డివిజన్లో సాయశక్తుల ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రతి నిత్యం అందుబాటులో ఉంటామని చెప్పేసి మనసావాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.